అందరికీ జై భీమ్. నేను మీ నామాల సురేంద్ర మాదిగ, ఎంఎస్ఎఫ్ బనగానపల్లె నియోజకవర్గం నాయకునిగా ప్రస్తుతం కొనసాగుతున్నాను. ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే, గౌరవ ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు, పద్మశ్రీ అవార్డు గ్రహీత మందకృష్ణ మాదిగన్న గారు తెలంగాణ రాష్ట్రంలో వికలాంగుల కోసం చేయూత, ఆసరా పింఛన్ల కోసం ఒక మహాయజ్ఞంలాగా మందకృష్ణ మాదిగ గారు పోరాటం చేస్తున్నారు. సో అయితే వికలాంగుల కోసం 6,000 నుంచి 15,000 పింఛన్ పెంచాలని చెప్పి, అలాగే వీరితో పాటు ఆసరా చేయూత పింఛన్ 2,000 నుంచి 4,000 పింఛన్ పెంచాలని చెప్పి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిపై మందకృష్ణ మాదిగన్న గారు పోరాటం చేస్తున్నారు. సో అయితే వీటికి సంబంధించి ఆగస్టు 13వ తేదీ గౌరవ మందకృష్ణ మాదిగన్న గారు తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ కేంద్రంలో వికలాంగుల మహాగర్జన సభను ఆగస్టు 13వ తేదీ నిర్వహిస్తున్నారు. సో అయితే ఈ కార్యక్రమానికి, ఈ సభకు సంబంధించి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న వికలాంగులు, చేయూత పింఛన్, ఆసరా పింఛన్దారులు ప్రతి ఒక్కరు కూడా ఈ సభకు హాజరయ్యి గౌరవ మందకృష్ణ మాదిగన్న గారికి మద్దతు ఇచ్చి మీకోసం పోరాటం చేస్తున్న పోరాట యోధుడికి అండగా ఉంటే మీకు ఈ పింఛన్లు వస్తాయి. మీరు కూడా మీరు మీ కుటుంబాన్ని ముందుకు సాగిస్తూ మీ జీవితాలను కొనసాగించుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆగస్టు 13వ తేదీని నిర్వహించే వికలాంగుల మహాగర్జన సభను విజయవంతం చేయడానికై తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి కులం వాళ్ళు కూడా ఈ సభకు హాజరయ్యే విధంగా చూడాలి, ఉండాలని చెప్పి, పోవాలని చెప్పి మీకు అందరికీ విజ్ఞప్తి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై మాదిగా, జై మందకృష్ణ మాదిగా. Thank you, ధన్యవాదాలు. జై భీమ్, జై పూలే, జై బాబు జగజీవనరామ్, జై కాన్షీరామ్.